హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి ఎప్పుడు ప్రార్థిస్తానండి. అందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ నన్ను అడుగుతారు బాగున్నారా అని, అంటే అందరూ కాదులే, ఎవరో కొందరు అడుగుతారు. మీరు బాగున్నారా లేదో చెప్పలేదు, అది చేయండి కామెంట్. అలాగే మా ఈరోజు వీడియో ఏంటంటే, మా కడపలో రాత్రి వర్షం పడింది. సో మనం మాట్లాడుకుందాం దాని గురించి. మీ మీ ఊర్లో మీరు ఎక్కడెక్కడ ఉన్నారో, మీ ఊర్లో వర్షం పడిందా లేదా yesterday night నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనము మాట్లాడుకుందాం కామెంట్ సెక్షన్లో. అలాగే ఎందుకు అంతగా చెప్తున్నావా అని వర్షం గురించి అనుకోకండి, ఎందుకంటే ఈ సమ్మర్లో వర్షం పడ్డం అంటే మనకు ఆశ్చర్యకరమే. కానీ వర్షం ఎక్కువ పడితే ఒకటి మాత్రం మనకు ఎక్కువైతుంది, అదేనండి ఎండ. నాకు తెలిసినంత వరకు వర్షం పడింది 2 రోజులు అంటే ఆ 2 రోజులు మాత్రమే కొద్ది కూల్గా ఉంటుంది, కానీ దాని ప్రభావం అనేది తర్వాత మరుసటి రోజు తర్వాత తెలుస్తుంది మనకి. అంత హెవీ వర్షం అయితే ఉంటుంది కదా. అదండి, మాకైతే రాత్రి వర్షం పడింది, పవర్ లేదు. నేను యాక్చువల్లీ నిన్ననే వీడియో పెట్టాల్సింది కానీ పెట్టలేదు. ఫ్రెండ్స్, షార్ట్స్ అయితే నేను డైలీ అప్లోడ్ చేస్తున్నాను. 2-3 షార్ట్స్ అయినా పెడుతున్నానండి, మినిమం ఒక్కటైనా పెడుతున్నానండి నేను నా షార్ట్స్. నా లాంగ్ వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి చెప్తున్నాను, మీరు కూడా నా వీడియోస్ షార్ట్స్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నచ్చితే గాన ఎవరికైనా షేర్ చేయండి నా వీడియోస్ని. అలాగే నాకు సపోర్ట్ చేయండి, అదే నేను కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాయి చాలామంది, డిగ్రీ, ఇంటరు, 10th అందరివి ఎగ్జామ్స్ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే డిగ్రీ అయిపోయిన వాళ్ళకైతే ఒకటే చెప్తున్నాను, వీలైతే క్యాంపస్ సెలక్షన్లోనే మీరు జాబ్ అయితే కొట్టండి. క్యాంపస్ సెలక్షన్స్ అనేవి జరుగుతాయి కదా, అందులోనే జాబ్ కొట్టండి. లేదా డిగ్రీ అయిపోయిన వెంటనే ముందు జాబ్ సర్చింగ్ పెట్టుకోండి, తర్వాత పై చదువులు చదువుకోవడానికి కూడా కొంచెము, లేదు జాబ్ పై చదువుల తర్వాతే అనుకునే వాళ్ళకి నేను చెప్పట్లేదు. డిగ్రీ తర్వాత కొంచెం మనం ఏదైనా మనం సపోర్ట్గా మనం సంపాదించుకుంటే మన పర్సనల్ ఖర్చులకైతే వస్తాయండి, పేరెంట్స్ మీద ఆధారపడకుండా ఉండడానికి. ఇప్పుడు ఒక జాబ్ లేకపోతే ఆ మనిషి ఎంత బాధపడుతుంది, ఇంట్లో వాళ్ళతో ఎంత సఫర్ అవుతారు అనేది నాకు తెలుసు. నేను ఆ బాధ అనేది పడుతున్నాను కాబట్టి. అందుకని నాతోటి ఫ్రెండ్స్, నాకంటే చిన్న పిల్లలు, కొంచెం చిన్న వయసు వాళ్ళు ఉంటారు కదండి, కంప్లీట్ అయ్యి డిగ్రీ వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను నాకు తెలిసిన 2 మాటలు. బోరు కొట్టిస్తున్నావు అక్క అని మాత్రం అనుకోవద్దండి. అమ్మాయిలు మీకైతే చెప్తున్నాను, ఖచ్చితంగా మీ పర్సనల్ ఖర్చులకి ఏదైనా ఒక పార్ట్ టైం జాబ్ అయితే చిన్నది చేసుకోండి, ఇంట్లో పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తే మాత్రం. చదువు మీద ఫోకస్ ఉండాలి, మనం పర్సనల్గా ఏదైనా మనం పేరెంట్స్ మీద ఆధారపడకుండా ఏదైనా సంపాదించుకుంటే బెటర్ అండి. నేనైతే అదే చెప్తాను. కొందరు అమ్మాయిలు మాత్రం మంచిగా కామెంట్ చేస్తారు, అదక్క ఇదక్క హాయ్ అక్క అంటూ, వాళ్ళకి చెప్తున్నాను అనమాట.
జాబ్ లేకపోతే ఆ ఫేస్ చేయాల్సిన ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. అదేదో డిగ్రీ అయిపోయిన తర్వాత ఫస్ట్ స్టెప్ స్టార్ట్ చేయండి. పెద్దవాళ్ళతో ముందు ముందు మాటలు పడకుండా మీకు ఏం కాదు, ఎందుకంటే ఇంకా ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. పలానా దాంట్లో నేను ఒక 6 మంత్స్ చేసినా కూడా నీకు ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. 3 మంత్స్ చేసినా 3 మంత్స్ వరకు నువ్వు నేర్చుకున్నావు అనేది ఉంటుంది నీ బ్రెయిన్లో. కాబట్టి నేనైతే చెప్తున్నాను. అదండి ఇవాల్టి నా వీడియో. ఫ్రెండ్స్, సమ్మర్లో జాగ్రత్తగా ఉండండి. మామూలుగా డైలీ ఫస్ట్ స్టార్ట్ అవుతానే వీడియో చెప్పేదాన్ని ఈ మాటను, కానీ ఇప్పుడు లేట్గా చెప్తున్నాను. పెద్దవాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే ఈ సమ్మర్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి, అదే నేను చెప్తున్నాను. నా మాటలు ఏమైనా బోర్ కొడితే మాత్రం ఏమనుకోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా వీడియోస్ని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు మాత్రం నా మాటలు నచ్చితే బోర్గా మాత్రం ఫీల్ అవ్వద్దండి. నచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి నా వీడియోకి ప్లీజ్, అదే నేను కోరుకుంటాను. ఇవాల్టి నా వీడియో అయితే చెప్పేశాను కదా. మా కడపలో అయితే నిన్న నైట్ వర్షం పడి కరెంటు పోయి బాగా ఉరుములు వచ్చి ఎక్కడ పిడుగులు పడినాయో ఏమో, నేనైతే న్యూస్ పేపర్ చదవలేదు, ఇంకా పడిండొచ్చు. కాబట్టి మీకు కూడా నిన్న వర్షం పడింటే ఏ ఊర్లో ఎక్కడ వర్షం పడింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మనం మాట్లాడుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, ఇది నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.